హాయ్ అండి, ఈరోజు అయితే మరి ఫ్రైడే కదా, ఇక శుక్రవారం వచ్చేసింది. ఈ హడావుడి మొత్తం అయితే నీట్గా అయితే కడిగేసుకుందాము. ఇంట్లో కూడా మొత్తం నీట్గా అయిపోయింది. ఈ శ్రావణ మాసం అంతా అసలు హడావుడి హడావుడే ఉంటుంది. ఇక చూడండి, మా బెడ్రూమ్ అయితే ఎట్లా అంటే వర్షాకాలం కదా, బట్టలు అస్సలు ఆరట్లేదు. బెడ్ పైన చైర్ పెట్టి దీనిపైన మేము బట్టలు ఆరేసుకుంటున్నాం. తెల్లారేసరికి అయితే మంచి ఇట్లా పొడిగా ఆరిపోతున్నాయి. ఇక ఈ విధంగా అయితే మా పని అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక వచ్చేసి ఈరోజు అయితే దేవుళ్ళు అయితే పుల్కాపు చేసుకోవాలి. చూడండి, దేవుళ్ళు పుల్కాపు చేసి పూజ కార్యక్రమం అయితే మొదలు పెట్టాలి. నిన్నటి ఫ్లవర్స్ మల్లెపూలు చూడండి ఎంత తెల్ల ఎంత బాగున్నాయో, వర్షాకాలం కాబట్టి. ఇప్పుడు ఈ దేవుళ్ళు పుల్కా వేసే ముందు అయితే ముందుగా అయితే నేనైతే రైస్ కడిగి పెడతా, ఎందుకంటే ఇటు రైస్ అయిపోతుంది, అటు పూజ కూడా అయిపోతుంది. రైస్ అయిపోతుంది, ఇటు పూజ కార్యక్రమం చేసేసుకోవాలి. ఈరోజు అయితే మొత్తం పుల్కా వేయాలి. ఫ్లవర్స్ ఎంత వైట్ ఎంత బాగుంది చూడు. దేవుళ్ళని అయితే ఈ విధంగా పుల్కా వేసుకొని కంప్లీట్ అయితే అయిపోయినాయి. శివాయ, ఓం నమః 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 శివాయ.
ఈ విధంగా మా పూజ కార్యక్రమం అయితే ఈరోజు అయిపోయింది. నైవేద్యం వచ్చేసి అయితే పుట్నాలు బెల్లం అయితే ఈరోజు పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి శ్రావణం గౌరమ్మ కూడా పెట్టేసుకున్నాను. ఈ విధంగానైతే అయిపోయింది. ఇక వచ్చేసి ఇక వంట కార్యక్రమానికి వెళ్ళాల్సింది. రైస్ అయితే అయిపోయింది. రైస్ అయిపోయింది కాబట్టి ఇక పుదీనా రైస్ అయితే చేస్తా, తొందరగా అయిపోతుంది. పుదీనా, పచ్చిమిర్చి, అల్లం, కొద్దిగా వెల్లిపాయ ఇది వేసుకొని మిక్సీ పట్టుకొని చేసేసుకుందాం. ముందుగా అయితే శనగపప్పు వేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట, మెత్తగా ఉండదు. పప్పు అయితే ఇట్లా రెడ్గా వేగింది, తీసి పక్కన పెట్టేస్తున్నా. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొంచెం పుదీనా. ఆ పోపు అయ్యేసరికి ఇక్కడ అన్నం అయితే చల్లార పెట్టేద్దాం. రైస్ ఇక్కడ చల్లారుతుంది, ఇక్కడ పెట్టేసుకుంటే అది కాగానే దీనికి కలిపేసుకోవచ్చు. ఇక కొంచెం హడావుడి హడావుడి ఉంటుంది మార్నింగ్ అయితే. నాకు వచ్చేసి ఇక పిల్లలు వెళ్ళిపోతారు, నేను కూడా స్కూల్కి వెళ్ళాలి కాబట్టి కొంచెం హడావుడి తొందర తొందర చేసేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. జీలకర్ర, ఆవాలు ఇట్లా మంచిగా కొంచెం బ్రౌన్ కలర్, రెడ్ కలర్ అయ్యే వరకు వేగాలన్నమాట. కూరగాయలు ఏం లేవు, తొందరగా కావాలంటే ఇట్లా వేసుకోవడమే బెటరు. అందరు తింటారు అనమాట, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ ఉల్లిపాయ రెడ్గా వేగితేనే బాగుంటుంది. కొందరు అయితే మంచిగా ఫస్టే మంచిగా రెడ్గా బిర్యానీకి వేపినట్టు వేపి అందులో వేసుకుంటారు, తింటుంటే స్పైసీగా మంచిగా ఉంటుంది. కొందరేమో పచ్చి ఉల్లిపాయ కూడా కడిగేసి వేసుకుంటారు. అయిపోయింది. దీన్ని వచ్చేసి ఇప్పుడు రైస్లో కలిపేసుకుందాం. రైస్కి అయితే కలిపేసుకోవాలి మొత్తము. ఈ పట్టినటువంటిది పచ్చి పచ్చి స్మెల్ రాకుండా ఇందులో వేసేసుకోవాలి.
ఇట్లా మంచిగా స్మెల్ అంతా పచ్చి స్మెల్ పోయే వరకు ఈ ఆయిల్లో ఇట్లా వేపుకోవాలి. ఇట్లా బాగా ఉడకాలన్నమాట. ఈ ఆయిల్లో సాల్ట్ కూడా సరిపడా వేసుకుందాం. మళ్ళీ ఒకసారి రైస్ కలిపినాక చూసుకుంటే సరిపోతుంది. మంచిగా ఇట్లా అంతా ఆయిల్ అంతా పైకి వచ్చేటట్లు ఉడకనివ్వాలి. పచ్చి స్మెల్ అయితే అస్సలు రావద్దు, రాకుండా వేసుకోవాలి. ఇట్లా ఆయిల్లో మంచిగా స్మెల్, పచ్చి స్మెల్ పోయే వరకు మంచిగా ఉడకనివ్వాలి. తర్వాత అందులో కలిపేసుకుంటే అయిపోతుంది. రైస్కు కలిపేసుకోవాలి మొత్తం. సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకుంటే సరిపోతుంది. ఒకసారి సరిపడేసి కలుపుకోవాలి. కలిపేసి ఈ వేపుకున్న శనగపప్పు కూడా ఇందులో వేసేద్దాం. ఈ విధంగా కంప్లీట్ అయింది చూడండి పుదీనా రైస్. చాలా బాగుంటుంది, తొందరగా చేసుకోవచ్చు మంచిగా. కూరగాయలు ఏం లేకున్నా, కర్రీస్ ఏం చేయడం అవసరం లేదు. ఇట్లా పుదీనా రైస్ వేసేసుకుంటే బాగుంటుంది. ఇలా వచ్చేసి కొందరు అయితే నిమ్మకాయ రసం కూడా పిండేసుకుంటారు కాబట్టి, ఇవాళ ఫ్రైడే కాబట్టి అదైతే అవాయిడ్ చేసేసిన.
ఓకేనండి, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్.